రాధా, రాధా,
ఎవరు మీరు?
ఏమిటి ఏమిటి ఇలా మాట్లాడుతున్నావు?
మీకు నాకు ఏం సంబంధం ఉందని ఇక్కడికి వచ్చారు?
ఏమిటి రాధా, ఏం జరిగింది?
వద్దు, నన్ను తాకొద్దు. మీ గాలి తగిలితేనే నా ఒళ్ళు భగ్గుమంటుంది.
నీకేమైనా మతిపోయిందా?
మతిపోయినా బతికిపోయేదాన్ని. అది ఉండబట్టి సావు బ్రతుకుల మధ్య ఊగిసలాడుతున్నాను.
రాధా, నీ మనసులోని బాధ ఏమిటి చెప్పు, నిన్ను నా గుండెలో దాచుకుంటాను, ప్లీజ్.
బాధ కాదు, బడబాగ్ని రగులుతోంది. అమృతమని భ్రాంతి కలిగించి తాగించిన విషయమంతా ఒక్కసారి జ్వాలగా మారి నన్ను అణువణువునా దహించి వేస్తోంది. అయినా మిమ్మల్ని ఒక్క మాట అడుగుతాను, చెప్పండి,
అడుగురా.
నన్ను ఎందుకు ఇలా మోసం చేశారు? ఆకాశంలోకి ఎత్తి అగాధంలోకి ఎందుకు తోసేశారు? మనస వాచ కర్మణ మిమ్మల్ని నమ్మినందుకు ఎందుకు ఇలా నా గొంతు కోశారు?
నేను నిన్ను మోసం చేశానా? నీ గొంతుకోశానా?
కసాయి వాడి కంటే నిర్దాక్షిణ్యంగా నులివేశారు. నిజానికి మీకు మరో భార్య ఉందని ఏనాడైనా చెప్పారా? ఆ రహస్యాన్ని మీరెందుకు దాచిపెట్టారు? నా గుండెల్లో ఆరిపోని దావాగ్ని ఎందుకు రగిల్చారు? మీరానాడు నా పాపిట్లో సింధూరం దిద్ది నువ్వే నా భార్యవన్నారు. నా కళ్లకు ప్రేమ గంతలు కట్టి సమాజాన్ని లోకాన్ని చూడకుండా చేశారు. ఇన్నాళ్ళు మీతో కలిసి కాపురం చేస్తూ మీ భార్యననే గర్వించాను. కానీ ఈనాడు మీ భార్య లక్ష్మి వచ్చి నీ మళ్ళా మంగళసూత్రం ఏది అని అడిగే వరకు ఆ తాళి విలువేమిటో తెలుసుకోలేకపోయాను. నా వివేకాన్ని ఆసరాగా తీసుకుని మీ విలాసాలు తీర్చుకుంటూ నన్ను ఉంపుడు గతిగా భావిస్తున్నారని తెలుసుకోలేకపోయాను. అమ్మను కాబోతున్నానన్న ఆనందంలో మిమ్మల్ని ముంచేయాలనుకున్నాను. కానీ ఇప్పుడే తెలిసింది, మీ సంతానానికి తల్లిని చేయగలిగారే కానీ నన్ను మీ భార్యగా చేసుకోలేకపోయారు. నాకు ఈ నరక యాతన నుంచి విముక్తి కలిగించడానికి మీ చేత్తోనే గుక్కెడు విషాన్ని ఇవ్వండి. నన్ను ఇన్నాళ్ళు మభ్య పెట్టినందుకు ఈ మహాపకారం చెయ్యండి.
రాధా, రాధా, నేను చెప్పేది విను రాధా.
మీరు ఇంకేం చెప్పొద్దు. నయవంచనతో నన్ను మీరు ఇంకా నమ్మించాలని ప్రయత్నించొద్దు. వెళ్ళండి, మీరు ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు.
రాధా, రాధా,
వచ్చారంటే నా శవాన్ని కళ్ళ చూస్తాను.
రాధా,
వెళ్ళండి, వెళ్ళండి, ప్లీజ్ వెళ్ళండి.
రాధా, రాధా. ఓకే ఓకే, అలాగే, నేను ఇక్కడ రానులే. నీ ఇష్ట ప్రకారం ఇక్కడ రానే రాను.
అమ్మో అమ్మో, ఎంత పని చేశాడు, ఎంత పని చేశాడు! నా బిడ్డ గొంతు నిలువునా కోసేశాడు. కట్టుకున్న పెళ్ళాం గౌరవాన్ని కాలరాసి మరో ఆడదాని కొంగుబడి తిరుగుతూ మళ్ళీ ఏ మొహం పట్టుకొచ్చావు ఇక్కడికి? నా కూతురు నీకేం అన్యాయం చేసిందంటే అడుగుడుతో దాన్ని గొంతుకోసావు. నా బిడ్డ నీకేం అపకారం చేసిందంటే నలుగురిలో దాన్ని తలెత్తుకోకుండా చేశావు.
అల్లుడు అయ్యా కన్న కొడుకులా చూసుకున్న నన్ను గుండెల మీద తన్ని అవమానిస్తావు అనుకోలేదు శేఖర్.
సభ్యతా సంస్కారాలు తుంగలో తొక్కి అట్టడుకు దిగజారిపోయావంటే నమ్మలేక.
భర్త అనే పదానికి నువ్వు ఒక పర్యాయ పదం అనుకున్నావే గాని పరాయి ఆడదాని కోసం కట్టుకున్న పెళ్ళాన్నే మోసం చేస్తావనుకోలేదు.
నమ్మింది కనుకనే మోసం చేయగలిగాడు.
సెలయేరులా చల్లగా సాగిపోతున్న నా కూతురు కాపురంలో బండరాయిలా అడ్డుపడిన ఆ మహమ్మారి ఎవరో చెప్పు శేఖర్.
పిల్లనిచ్చిన వాళ్ళని అవినీతి ప్రవర్తనకు విలవిల్లాడిపోతూ ఉంటే గుడ్లప్పగించి చూస్తావే, చెప్పు సమాధానం.
నిన్నేనయ్యా, మేమందరూ గొంతు చించుకుని అరుస్తుంటే నీకు చీమ కుట్టినట్టయినా లేదా?
సాగించాడు నాళ్ళు సాగించాడు. ఇప్పుడేమో
ఆగండి! ఇందాక నేను చూస్తున్నాను, ఎవరి వచ్చినట్టు వాళ్ళు అవుతున్నారు. అసలు మీరెవరు? మీకు నాకు సంబంధం ఏంటి? మీ అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం నాకేముంది? మీ మోచేతి నీళ్ళు ఏమైనా తాగుతున్నానా? మీరందరూ నాకేమైనా పెట్టి పోషిస్తున్నారా? ఇదంతా నా కష్టార్జితం. ఈ హోదా, ఈ అంతస్తు నా స్వార్జితం. ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, వంద మందిని పెళ్లి చేసుకుంటాను, వంద మందిని ఉంచుకుంటాను. మీకు దిక్కులు చోటు చెప్పుకోండి. మీ అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఏమండి, వాళ్ళెవ్వరికీ అధికారం లేదన్నారు. నా శరీరం, మనసు, ఆత్మ అన్నీ మీకే అంకితం చేసి బ్రతుకుతున్న దాన్ని నాతి చరామి అని అగ్నిసాక్షిగా బాస చేసిన వారు మీరెంత అట్టడుక్కి కూరుకుపోతున్నా రాతి బొమ్మలా కళ్ళప్పగించి చూడడమే తప్ప మిమ్మల్ని అడిగే అధికారం నాకు లేదా? చెప్పండి. మీరు లేదంటే నేను ఇంకేమి అడగనండి, నేను అడగనండి. ఏమండి, నా సేవలో కానీ ప్రేమలో కానీ మీకెన్నడైనా లోపం రానిచ్చానా? నేనేం చేశానని నాకెంత అన్యాయం చేశారంటే చెప్పండి, చెప్పండి.
లక్ష్మి, నువ్వు నా ప్రాణానికి ప్రాణానివి, నా జీవితానికి అర్థానివి, నా అర్థాంగివి. ఇన్నాళ్ళు నా గుండెల్లో దాచుకునే చాన్ని ఈ రోజు నీతో చెప్తున్నాను. రాధ నా జీవితంలో నీకంటే ముందే ప్రవేశించింది. Very good.
Sir, time పది అవుతుంది. మీకు భోజనం ఏంటమ్మంటారు?
భోజనం అక్కర్లేదు, ఒక గ్లాస్ పాలుంటే చూడు.
అలాగే.
Good morning mister young man.
నమస్తే.
రాత్రి ఇంట్లోకి కొత్తగా వచ్చి దిగింది నువ్వే కదూ?
అవును సార్.
నేను రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్ని. నా పేరు గిరిధర్రావు.
I see I see nice meeting sir.
ఈ పక్కిల్లే మాది.
నా పేరు శేఖర్. ఎంఏ ఫినిష్ చేసి ఎంఫిల్ చేయడానికి ఇక్కడికి వచ్చాను.
Very good, very good. చాలా రోజుల నుంచి ఇల్లు ఖాళీగా ఉండటంతో నాకు భలే బోరు కొట్టేసింది. ఇవాళ నుంచి నాకు మంచి ఫ్రెండ్ దొరికావు. I like you.
So glad. అయినా తమలాంటి పెద్దలతో స్నేహం చేసి అదృష్టం కలుగుతుంది అనుకోలేదు.
Nothing wrong mister Shekhar. Friendship కి వయస్సు ప్రధానం కాదు, మనస్సు ప్రధానం. I may be physically old but not mentally.
Sure sir, you look so you look so sir. My compliments.
Have a cigar?
I don't smoke sir.
Then you are a good boy.
Thank you.
ఇంతకీ నువ్వు బ్యాచులర్ వా మ్యారీడ్ వా?
Well, I'm a bachelor sir.
That's fine.
తమరు ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నారు. నేను ఎలాగో కాలేజీకి వెళ్తున్నాను, కావాలంటే మేము డ్రాప్ చేస్తాను.
నాకు రావటానికి అభ్యంతరం లేదు, కానీ నా మనవరాలు రాధ ఉందే, అది చూస్తే ఊరుకోదు. సిగార్ కాల్చనివ్వదు, మోటార్ బైక్ ఎక్కనివ్వదు, అన్ని రిస్ట్రిక్షన్సే. అందుకే ఇలా బయటకు వచ్చినప్పుడు ఈ సరదాలు తీర్చుకుంటుంటాను.
Very good sir. మీ సరదా మీ ఉత్సాహం చూస్తుంటే మీకు అసలు వయసు పెరగలేదనిపిస్తుంది.
అక్క అక్క, నా గాలిపటం.
ఏం చెప్పమంటావు బాబు, మా రాధకు వాళ్ళ అమ్మా నాన్నలంటే పంచప్రాణాలు. వాళ్ళిద్దరూ కారు ప్రమాదంలో ఒకేసారి చనిపోయారు. ఆ వార్త విన్న మా రాధ.
I'm sorry.
పోయింది.
మరి అయితే ఆ వెంటనే రాధను డాక్టర్లు చూపించలేదా?
డాక్టర్లకే కాదు, ఎందరో స్పెషలిస్టులకు చూపించాను. ఏ ఒక్క డాక్టరు మళ్ళీ గొంతు వస్తుందని ధైర్యం చెప్పలేదు. దేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలు, దేవాలయాలు అన్నీ తిరిగాము. ఎందరో దేవుళ్లకు మొక్కుకున్నాము. కానీ ఏ ఒక్క దేవుడు మా రాధని కనికరించలేదు.
అధైర్యపడకండి సార్, కష్టాలు కలకాలం ఉండవు. మళ్ళీ మీ రాధ తీయని గొంతు వినే అదృష్టం మనందరికీ లభిస్తుందని ఆశిద్దాం. Please you don't worry.